నిన్న పిఠాపురం ప్రెస్ మీట్ లో మీరు కామెడీ చేస్తుంటే అసలు వాళ్ళు పక్కన వాళ్ళు అసలు అర్థం కాలేదు వాళ్ళకి. ఇటు పక్కన కన్నబాబు గారు మిగతా బ్యాచ్ అంతా ఉన్నారు, అసలు వాళ్ళకి అర్థం కాలేదు. కానీ ఎవరైతే మీరు పిఠాపురం అభ్యర్థిగా పోటీ చేసిన వంగా గీత గారిని చూసారా జగన్మోహన్ రెడ్డి గారు? ఏంట్రా బాబు మాకు ఈ కర్మ ఏంటి అని చెప్పావిడ. ఆమె ఎక్స్ప్రెషన్ ఒక్కసారి చూస్తే చచ్చిపోవాలంటే ఏంటి నాకు మాకు ఇట్లా మాకేంది ఈ కర్మ, అసలు ఏం చేస్తున్నాడు ఈయన, అసలు ఈయనకి పిచ్చెక్కిందా, అసలు లేకపోతే ఏం జరిగిందని ఆ ఎక్స్ప్రెషన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఒకసారి చూడండి ఆవిడ ఏంటి ఆవిడ పరిస్థితి ఏంటో. అంటే మీ నాయకులే మీ పక్కన ఉన్న వాళ్ళే మిమ్మల్ని అసహించుకుంటున్న పరిస్థితి. కనీసం ఇది కూడా తెలుసుకోలేకపోతే ఇంక ఎదురుళ్ళు ఎలా చూస్తారు చెప్పండి? చేయాల్సింది కామెడీ కాదు, పని చేయండి, ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తే ప్రజలకు గౌరవిస్తారు. మా లీడర్ అని కూడా మీ పక్కన నాయకులు లేకపోతే మీ పక్కన రావటానికి వాళ్ళు ఆసక్తి చూపిస్తారు, లేకపోతే ఇలాగే తిట్టుకుంటూ ఉంటుంటారు. నిజంగా చూస్తే నిన్న మీరు ఏదైతే చేస్తున్నారో చంద్రబాబు నాయుడు గారిని ట్రోల్ చేస్తున్నారు అనుకున్నా, భారతిరెడ్డి గారిని మీరు ట్రోల్ చేసినట్టుందని చెప్పి అందరూ మాట్లాడుకుంటారు పరిస్థితి. ఎందుకంటే అంతకుముందు కూడా మీరు రెండు వేల పంతొమ్మిదికి ముందు సేమ్ అదే చెప్పారు కదా, చెప్పలేదు మీ ఆవిడ గారు? సోషల్ మీడియా దానికి సంబంధించి చాలా వీడియోలు రన్ అవుతుంది, చూద్దాం ఒకసారి.
పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
నీకు పదహైదు వేలు, ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు, అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరికి వచ్చినా దగ్గరికి వచ్చినా నీకు కూడా పదహైదు వేలు, నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు. సంతోషమా?
మీరు ఎందుకు చేయలేదు ఏలేరు ఆధునీకరణకు సంబంధించి మీరు రివర్స్ టెండరింగ్ తీసుకొచ్చి మీరు ఎందుకు పనులు చేయలేదంటే నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు ఇస్తానని చెప్పి నువ్వు కోటి రూపాయలు ఇస్తానన్నావు కదా, ఎక్కడ ఇచ్చావు చెప్పండి? నువ్వు కోటి రూపాయలు ఇస్తానన్నారు కదా, ఎవరికి ఇచ్చారు చెప్పండి? దానికి సంబంధించే ముందు అది ఒకసారి ప్రజలు ఏమనుకుంటున్నారో చూద్దాం. నువ్వు మీరు ఇచ్చిన కోటి రూపాయలు ఎక్కడ ఉన్నాయో ఏంటనేది ఒకసారి ప్రజలు మాట్లాడుతున్నారు. మీరు ఇచ్చిన కోటి రూపాయలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటనేది.
మరి జగన్మోహన్ రెడ్డి కూడా కోటి రూపాయల సహాయం ప్రకటించారు కదా.
ఏమండి మీకు ఇచ్చారా? మాకైతే ఇవ్వలేదు. మీకు ఇచ్చారండి? ఏమన్నా మీకు ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి? మీ మాకైతే ఇవ్వలేదండి. ఎవరికైనా రాజకీయ నాయకులకి వాళ్ళ వాళ్ళకి మంత్రులు ఉన్నారు డ్యాన్సులు చేసేవాళ్ళు, వాళ్ళకి డ్యాన్సులు చేసుకోవడానికి ఇచ్చాడేమో మరి. మాకైతే ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక్క దగ్గర నుంచొని ఒక్కరికి వాటర్ ప్యాకెట్ ఇచ్చాడా?
అంటే ఇది
కోటి రూపాయల తర్వాత, కోటి రూపాయల తర్వాత నీవు సాయం తర్వాత ఇప్పుడు వచ్చి బురదలో నడవడం కానీ ప్రజల మధ్యలో కానీ ఒక వాటర్ ప్యాకెట్ వాటర్ బాటిల్ మీరు మీరు తీసుకున్న వాళ్ళు ఎవరైనా చూసారా?
నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు కాదు, ఒక కనీసం వాటర్ ప్యాకెట్ ఇచ్చారని వాళ్ళు చెప్పి అడుగుతున్నారు.
మొన్న రెండు రెండు సార్లు వచ్చారు కదమ్మా విజయవాడ.
ఎక్కడికండి తైతక్కలు ఆడాడండి వచ్చి. ఏ మీకు ఎవరికైనా కనిపించారండి? ఎక్కడ కనిపించారండి? ఏమండి దిగితేనే లోతు తెలిసిద్ది. గట్టు మీద ఉండి హాయ్ బాయ్ చెప్పాడు. ఎవడైనా పళ్ళు నవ్వుకుంటే ఏం చెప్తాడు ఎవడైనా?
మొన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మరి ట్రక్కు నిండా బ్రెడ్ ప్యాకెట్లు వేసుకుని.
వేయండి. మీకు ఎవరికైనా కనిపించిందండి?
ఎవరికైనా కానీ నన్నే కాదండి, ఎవరినైనా అడగండి, ఎవరినైనా అడగండి, నన్ను ఒక్కదాన్నే కాదు. వెల్లంపల్లి గారు ఏ రోజు అంటే మేము ఆయన చూసాము, ఉండండి, వెల్లంపల్లి గారు మేము ఏ రోజు చూసామంటే ఎవరో అనామకుడు కొట్టాడంట ఆయనకి, కుడుకను కొడితే ఎడంకన్ను మూసుకున్నాడు కదా, అప్పుడు చూసామండి ఆయన్ని మేము.
సరిపోయిందా? అయిపోయిందా? కుడికన్ను మీద కొడితే వెనకంటే మూసేసుకున్నాడు చూడు, అప్పుడు చూసారంటే ఎల్లంపల్లిని. అది మీ మీద ప్రజల్లో ఉన్నటువంటి ఏంటి గౌరవం, అది మీ ప్రజాప్రతినిధి మీద ఉన్న గౌరవం అది. మీరు విజయవాడలో మీకు అక్కడ జరిగితేనే కనీసం ఎవరూ పట్టించుకోలేదు. మీరు పిఠాపురం వెళ్ళి మొత్తం రెండు వేల ఎనిమిదిలో మా నాన్నగారు నూట ముప్పై ఆరు కోట్లు పెట్టి స్టార్ట్ చేశాడు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వందల తొంభై ఐదు కోట్లకి వ్యయాన్ని పెంచి వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలని చూశారు. నెక్స్ట్ తర్వాత కూడా చెప్పాలి కదా, నేనే రివర్స్ టెండరింగ్ వెళ్ళి మొత్తం ఆపిచ్చాను, మళ్ళీ అక్కడ ఎక్కడ పనులు చేస్తే వాళ్ళకి మంచి జరుగుతుంది అని చెప్పి నేనే ఇప్పించాను అని చెప్పాలి కదా. రివర్స్ టెండరింగ్ ఇచ్చి మా వాళ్ళకి మా వాళ్ళకి ఇచ్చుకొని మళ్ళీ అదేంటంటే నీళ్ళు ఎక్కువ ఉన్నాయి, ఏలేరు జలాశయంలో మొత్తం వాటర్ ఎక్కువ అయిపోయినాయి, పనులు చేయడానికి కుదరలేదు, దానికోసం మళ్ళీ కరువు వస్తే నేను చేస్తాను అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా చాలా తిట్టారు చూడండి.
ఆ రోజు చూసాం వెల్లంపల్లి గారిని మేము. ఆయన అప్పుడెప్పుడో ఎలక్షన్లో గెలిచినప్పుడు దేవాదాయ శాఖగా తెలుసు. తర్వాత ఏమో కుడివైపు తగిలితే ఎడమవైపు కన్ను కట్టుకున్నాడే, ఆ ఒక్కసారి మట్టి మేము చూసామండి ఆయన్ని.
అంటే ఇక్కడ సహాయం చేయడానికి వయసు
ఒక్కరు రాలేదండి, వైసీపీ నాయకులు ఒక్కరు కనిపించలేదు నాకు.
వైసీపీ నాయకులు ఒక్కరు కనిపించలేదు అని చెప్తున్నారు. నిజంగా ఎంత అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో మీరు ఒకసారి వెళ్తే తెలుస్తుంది. ఒకసారి ఇందాక మొన్నే ఎవరైతే బొత్స సత్యనారాయణ గారు వెళ్ళారు కదా, అప్పుడు ఏం జరిగిందో చూశారు కదా. మళ్ళీ మీరు నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అంటే కామెడీ చేసి విషయాన్ని ఏదైతే సబ్జెక్ట్ని పక్క పక్కకి సైడ్ ట్రాక్ వెళ్ళేటప్పుడు లాగా మీరు ట్రై చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే ట్రై చేస్తుంది ప్రతిదీ కూడా.
పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
నీకు పదహైదు వేలు, ఇదిగో నీ తమ్ముడికి నీకు పదహైదు వేలు, అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరికి వచ్చినా దగ్గరికి వచ్చినా నీకు కూడా పదహైదు వేలు, నీకు ఇంకో పాప నీకు కూడా పదహైదు వేలు. సంతోషమా?
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు మీ భార్య ఏం చెప్పారు, వాళ్ళు కూడా అదే చెప్పారు, మీకు ఇస్తామని చెప్పారు, ఇస్తారు అదే చెప్తున్నారు వాళ్ళు. దానికి సంబంధించి ఒక కమిటీ వేస్తున్నారు, ఎలా ఇవ్వాలి, ఏంటి, ఎంత ఇవ్వాలి వాళ్ళకి తెలుసు, ఎవరికి ఎంత ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కరు దానికి సంబంధించి కూడా మాట్లాడుతున్నారు. బట్ దీన్ని ఒక కామెడీ లాగా చేసి ట్రాక్ సైడ్ ట్రాక్ పట్టించడం, మీరు కోటి రూపాయలు ఇస్తారన్నారు కదా, ఏం చేశారు చెప్పండి ఫస్ట్.
కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారు? ఇంకా ఆలోచిస్తున్నారా? వర్మ గారు ఇంకా మీ కోటి రూపాయలు లెక్కేస్తానే ఉన్నారంట పిఠాపురం వర్మ గారు. సైడ్ ట్రాక్ పెట్టించే ప్రయత్నం కాదు, ఒక్కసారి మీరు చెప్పిన మొత్తం మీ అబద్ధాల మొత్తానికి ఏంటి వర్మ గారు సమాధానం చెప్తున్నారు అంటే మామూలు బ్యాటింగ్ కాదు, ఓ రేంజ్ లో బ్యాటింగ్. మీరు చేసిన దరిద్రం ఏంటంటూ ఉందో మొత్తం కూడా ఆయన మాట్లాడే ప్రయత్నం చేశారు. ఒక్కసారి వినండి మీరు.
సిగ్గు ఉండాలి మీ నాయకులకి. అక్కడ స్టోన్ ని పగలగొట్టారు పొక్కలేరుతోటి. సిగ్గు లజ్జ ఉండాలి. రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేసాం. ప్రకాష్, నందిని, సురేష్ జడ్జికి ఇస్తున్నాం, టెండర్ పిలుస్తున్నాం, హై లెవెల్ కమిటీ. జడ్జి ఎవరండి? రిటైర్డ్ జడ్జి, అది మన రెడ్డే. ఈ ప్రకాష్, నంది, సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎలవన్ను. ఏ ప్రకాష్ టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం, ఏ సురేష్ టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం,
మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎవడన్నా టెండర్ వేస్తే టెండర్ వదలకపోతే కాళ్ళు ఇస్తామని చెప్పి బెదిరించలేదా? లోకల్ అని చెప్తున్నాడు. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరే రివర్స్ టెండరింగ్ వేసి మీరే ఒక జడ్జిని పెట్టి మీ ఓన్ పెట్టుకొని మిగతా వాళ్ళు ఎవరైనా వేస్తే వాళ్ళందరూ బెదిరించి టెండర్లు తీసేసుకుంది మీరు కదా. ఏం చేశారు మరి? అయ్యి ఎందుకు కట్టలేకపోయారు? ఏలేరు రిజర్వాయర్ని ఆధునీకరణ ఎందుకు చేయలేకపోయారు? అదేంటంటే నీళ్లు ఫుల్ ఉన్నాయి, క్రాప్ హాలిడే ఇస్తే జనాలు బాగా ప్రాబ్లం అవుతుంది, పంటలు పండే భూములు ఇబ్బంది పడతాయి అని చెప్పి ఎదవ సొల్లు చెప్తున్నారు.
మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు. నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా ఏలేరు ఉంది, క్రాప్ హాలిడే ఇవ్వాలని. దేనికి ఇవ్వాలి? సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీ, ఐదు సంవత్సరాలు ముప్పై నెలలు.
అది సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీగా ఉంటుంది, అప్పుడు నువ్వేం పీకలేకపోయావు అని అడుగుతున్నారు ఆయన. చెప్పాలి కదా, సంవత్సరానికి ఆరు నెలలు, ఐదు సంవత్సరాల మీద ఎన్ని? ముప్పై నెలలు ఖాళీగా ఉంది, ముప్పై నెలలు ఏం చేశారు మీరు అని అడుగుతున్నారు.
ఏలేరు ఫేజ్ టూ రద్దు చేసావు, టెండర్ పిలిచావా? టెండర్ పిలవలేదు. కనీసం ఎస్టిమేషన్లు వేసావా? ఎస్టిమేషన్లు వేయలేదు. క్రాప్ హాలిడే ఎందుకయ్యా బుర్రుందా అక్కడ నీకు? నువ్వు రివర్స్ టెండర్ల పేరు చెప్పి నందిని, సురేష్, ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడ్డికి తీసుకుంటున్నావు. ఏంటో రివర్స్ టెండరింగ్? ఇవాళ రివర్స్ టెండరింగ్ నూట డెబ్బై ఆరు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది. ఇవాళ ఎనిమిది వందల యాభై కోట్లు అవుతుంది.
నూట డెబ్బై ఐదు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయేది. ఇది చాలా వ్యాలిడ్ పాయింట్, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. అప్పుడు కనుక రెండు వేల పంతొమ్మిది నుంచి మీరు ఏదైతే మీరు నిజంగా పిలిచి మీరు కరెక్ట్గా దాని మీద మీకు నిబద్ధతతో మా నాన్నగారు రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించారు, మేమే స్టార్ట్ చేసాము, మా నాన్నే స్టార్ట్ చేశాడు, ఏ మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? మీ నాన్న స్టార్ట్ చేసింది నూట డెబ్బై ఐదు కోట్లతో మొత్తం అయిపోయేది గత ఐదు సంవత్సరాల్లో, ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల పైన అవుతుందంట. ఎవరు దీనికి కారణం? మీరు కదా.
మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ ప్రభుత్వాలు మిగతా వాళ్ళు మేము గుడ్డ కాల్చి మీదేస్తూ ఉంటాం, మీరు మొత్తం తుడుచుకొని రండి, మేము బురద మోహన్ చల్లుతాం, నీట్గా మీరు సింతాల్ సోప్తో కడుక్కోండి అని చెప్తున్నారు.
రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం, నీకులాగా మోసగాళ్ళం కాదు. ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా? అక్కడ వరద ఉంది. ఎక్కువ నష్టపోయింది ఎక్కడ? పిఠాపురం. గొర్రెగండి కోసింది, నక్కలగండి కోసింది, ఎక్కడికెక్కడ తెగిపోయాయి, ముప్పై నాలుగు గంటలు పడ్డాయి. నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు, జగనన్న కాలనీ, నలభై ఎకరాలు, ఎకరా అక్కడ పదిహేను లక్షలు, నువ్వు కొట్టేసింది అరవై లక్షలు.
జగనన్న కాలనీ అని మీరు మీ మీ హయాంలోనే నలభై ఎకరాల్లో ఎకరం పదిహేను లక్షల చొప్పున ఉన్న భూమిని అరవై లక్షలకి మీరు ఏంటి ప్రభుత్వం డబ్బు పెట్టుకొని పదిహేను లక్షల దాన్ని అరవై లక్షలతో కొని తీసుకెళ్లి చెరువులో పెట్టారు. మొత్తం మునిగిపోయినాయి అని చెప్తున్నారు. ప్రభుత్వ డబ్బులు మీరు ఏ విధంగా దుర్వినియోగం చేశారు? ఎగ్ బఫుల దగ్గర నుంచి ఏంటి మొత్తం మీరు ఎంత దుర్వినియోగం చేశారు? ప్రతి చోట, ప్రతి ఏరియాలో, ప్రతి నియోజకవర్గంలో పందుల్లాగా పడి తిన్నారు.
చుట్టూ నీరు, మధ్యలో పేదవాళ్ళు. ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ? మొన్న నేను మా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా? నువ్వెందుకు వెళ్ళలేకపోయావు అక్కడికి? ఎందుకు నువ్వు కట్టిన కాలనీ కదా, ఎందుకు వెళ్ళలేకపోయావు?
నీ పేరుతో కట్టుకున్న కాలనీలోకి నువ్వు నలభై ఎకరాలు మీ గవర్నమెంట్కు డబ్బులు పెట్టుకొని పదిహేను లక్షల నుంచి పదిహేను లక్షల వాల్యూ ఉందన్న అరవై లక్షలు పెట్టుకున్న దాంట్లోకి కనీసం నువ్వు వెళ్ళకపోయావు. పవన్ కళ్యాణ్ వెళ్ళి వచ్చాడని చెప్తున్నారు. కాబట్టి ప్రతిదానికి గుడ్డగాల్సి మీదేస్తాం, ఏంటి బురద చల్లుతాం, నీట్గా మీరు కడుక్కోండి అంటే మాత్రం ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే ప్రజలు కూడా, ప్రజలు ప్రతి ఒక్కరు ఇందాక చూడండి వాళ్ళు ఏంది తిడుతున్నారు, ఓ రేంజ్లో తిడుతున్నారు. ఎవడు వచ్చాడు చెప్పండి అంటున్నారు, ఎవరికి ఇచ్చారు కోటి రూపాయలు అంటున్నారు, ఇంట్లో వాళ్ళ ఆవిడికి ఇచ్చాడు కోటి రూపాయలు అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి కామెడీ స్కిట్స్ చేస్తే ప్రజలు మర్చిపోరు. ఎందుకంటే ఆల్రెడీ చాలా కామెడీ స్కిట్స్ అన్ని చూస్తున్నారు. జబర్దస్త్ దగ్గర నుంచి మొత్తం టీవీలో అందరూ పెద్ద పెద్ద మీకన్నా పెద్ద యాక్టర్లు చేస్తున్నారు, చూస్తున్నారు. కాబట్టి సైడ్ ట్రాక్ చేయడానికి విషయం ఇలాంటి కామెడీలు చేస్తే మర్చిపోయే పరిస్థితులు ప్రజలు లేరు. ఎందుకంటే నిజంగా దానికి సంబంధించి ఏదైతే ఏలేరు రిజర్వాయర్కి సంబంధించిన పనులు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేస్తే నూట డెబ్బై ఐదు కోట్లతో మొత్తం ఆధీకరణ అయిపోయేది. ఇప్పుడు ఇంత ఎంత నష్టం వచ్చేది కాదు, ఇన్ని గ్రామాలు మునిగిపోయేది కాదు. మీరు ఆడిన గేమ్లో ఏంటి, మీరు ఆడిన గేమ్లో మీరే ఇప్పుడు ఎనిమిది వందల కోట్ల పైగా అవుతుంది. ఇప్పుడు ఏమైనా చేయాలంటే దీనికి కారణం ఎవరు అని చెప్తున్నారు. కాబట్టి సైడ్ ట్రాక్ చేయటం కాదు, ప్రజా సమస్యలు ఎవరు ఉన్నా కానీ నిబద్ధతతో పనిచేస్తే ఇలాంటి వాటిని ఇప్పుడు బుడమేరుకి సంబంధించి చాలా ఇష్యూలు జరిగినాయి. అక్కడ కూడా మీరు ప్రతిపక్షాలు ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు చేసుకోవడం, విమర్శలు చేసుకోవడం తప్ప ప్రజలు ఏమైంది, ప్రజలు నష్టపోయారు కదా. సేమ్ ఇక్కడ కూడా అంతే, పిఠాపురంలో రాజకీయాలు అనేది నిజంగా రాజకీయాలు చేసుకుంటానికో లేకపోతే డబ్బులు సంపాదించుకుంటానికో రకరకాల మార్గాలు ఉన్నాయి. కానీ పేదలను కొట్టి పేదలు ఏదైతే వాళ్ళకి ఇబ్బందులు పెట్టి గురయ్యే ఇలాంటి సమస్యల్ని పక్కదోవ పట్టించా మనకెందుకులే, కనీసం మీరు రోడ్లే వేయలేకపోయారు. ఆంధ్రప్రదేశ్లో రోడ్ల గురించి పెద్ద పెద్ద చర్చలు జరిగాయి, కనీసం రోడ్డు మీద మీరు కనీసం తారు ఇంత గులకరాళ్ళు వేయలేదు, ఇంకా మీరు ఎక్కడ కడతారా మీరు? కాబట్టి మళ్ళీ దీన్ని తీసుకొచ్చి ప్రభుత్వం మీద వేయటం అంటే కరెక్ట్ కాదు. ఏదైనా కానీ ఇప్పుడు ప్రభుత్వం అవ్వచ్చు, చాలా విషయాలు ఉన్నాయి, బుడమేరుకి సంబంధించిన ఇష్యూ ఉంది, ఏలేరు ఇప్పుడు ఏదైతే దానికి సంబంధించిన ఉన్నాయి, ఇవన్నిటిని కూడా సాధ్యమైనంత త్వరగా ఈ ఏదైతే వేళ పీరియడ్లో వాళ్ళు ఎక్కువ చేయపారు, ఇప్పుడు గవర్నమెంట్ అనేది చేయాలి. తర్వాత ఫ్యూచర్లో భవిష్యత్తులో ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు ప్రజలని ఏదైతే రక్షించుకోవటానికో లేకపోతే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండటానికో కూడా ఇవన్నీ ఉపయోగపడతాయి. లేకపోతే మాత్రం ప్రజలు తమ ఓటు అనే అస్త్రంతో నిజంగా రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది.